వృషభ రాశి వారికి 7 గుడ్ న్యూస్లు, 500 కోట్ల ఖజానా లభించబోతుంది. చూస్తే కన్నీళ్లు ఆగవు, చూడకపోతే మీ అంత దురదృష్టవంతులు ఉండరు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారుంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి.
శ్రీ కంచి కామాక్షి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కేవలం 72 గంటల్లోనే పరిష్కారం చేయబడును. భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, పెళ్లి, ప్రేమ, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, కోర్టు వ్యవహారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఒకసారి గురూజీ గురుస్వామి గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 9177201860.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే వృషభ రాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 7 శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. అలానే 500 కోట్ల ఖజానా లభించబోతుందిగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారి యొక్క గుణగణాలు పరిశీలించినట్లయితే ఈ రాశివారు మెతక స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా వరకు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవడానికే అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. అలానే చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. జీవితంలో ఎలాంటి ఒత్తిళ్లు, టెన్షన్లు తీసుకోవడానికి ఈ రాశివారు అంతగా ఇష్టపడరు. ముందుగానే ప్లాన్ చేసుకుని దాని విధంగానే జీవితాన్ని ముందుకు సాగిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ రాశివారు అలంకరణ ప్రియులుగా సౌందర్యంపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఖరీదైన వస్తువులు ఉపయోగించాలని, హుందాగా జీవించాలని అనుకుంటారు. గౌరవ మర్యాదలకు అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. చాలా తక్కువ సందర్భాల్లోనే కోపం వస్తుంది. కానీ వీరికి ఒక్కసారి కోపం వచ్చినట్లయితే అది మాత్రం చాలా తగ్గించడం కష్టమని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారిలో ఆలోచన విధానం అనేది చాలా కొత్తగా ఉంటుంది. అందరిలా కాకుండా తనంటూ ప్రత్యేకంగా ఉండాలని కోరుకుంటారు. ఎప్పుడూ కూడా పోటీతత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు చాలా గంభీరంగా, అంటే పైకి మాత్రం చాలా ధైర్యంగా ఉన్నప్పటికీ లోపల సున్నితమైన మనస్తత్వం ఉంటుంది.
ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార విషయాల్లో మీరు కొంచెం ఒత్తిడి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపార పరంగా అనుకూలంగానే ఉంటుంది, కానీ చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో అవి వాయిదా పడిపోవడం, అంటే ఎవరైతే ఇతరుల పనులు చేయాలో వాటిని వారు వాయిదా వేసేయడం వల్ల మీకు కొంచెం ఇబ్బందులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ప్రణాళికల పరంగా పనులు అయితే అయ్యే అవకాశం చాలా తక్కువగానే ఉంది. లాభం అయితే ఉంటుంది, కానీ వ్యాపార పరంగా కొంచెం ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. సమయానికి నిద్ర, ఆహారం లేకపోవడం వల్ల కొంచెం నీరసించే అవకాశం ఉంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చక్కగా కలిసొస్తాయి. అలానే విద్య పరంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఏవైతే కోర్సుల్లోనూ, యూనివర్సిటీలు లేదా కళాశాలలో సీట్లు కోరుకుంటూ ఉన్నారో వాటిలో మీకు ఖచ్చితంగా ప్రవేశం అయితే లభిస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే వృత్తి వ్యాపారాల్లో ఒత్తిడి అనేది కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఆరోగ్యంపై దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చక్కగానే కలిసి రాబోతున్నాయి. కాబట్టి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం మంచిదే. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు కూడా అనుకూలంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఉద్యోగ ప్రదేశంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గత కొంతకాలం నుండి మీరు అధిక పని వేళలు చేస్తున్న లేదా ఇంకొకరి పని భారం కూడా మీ మీద పడి ఆ పనిని కూడా మీరు చేస్తూ ఉన్నట్లయితే మీరు పడుతున్నటువంటి కష్టానికైతే ఈ సమయంలో మంచి గుర్తింపు లభించబోతుంది. అలానే ఉద్యోగ విషయాల్లో మీరు కోరుకున్న విధంగా ఆర్థికంగా అభివృద్ధి కానీ లేదా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా శుభవార్తలు వింటారు. అయితే ఉద్యోగస్తులు మార్పులకు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ మార్పుల విషయంలో తొందరపడి మీరు చేస్తున్న ఉద్యోగాలు వదిలేసినట్లయితే ఉద్యోగ విషయంలో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అవతలి ప్రదేశంలో మీకు అవకాశం ఉన్నట్లయితే ప్రస్తుతం చేస్తున్న వాటిని వదిలేసి వేరొక వాటిలోకి వెళ్ళడం మంచిది. అలానే ఈ సమయంలో ఉద్యోగస్తులు ఉద్యోగరీత్యా చేసేటువంటి ప్రయాణాలు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం వృషభ రాశి వారు చాలా శుభవార్తలు అయితే వినబోతున్నారు. వివాహ పరంగా కానీ సంతాన విషయంలో కానీ శుభవార్తలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా కుటుంబంలో ఎంతో కాలంగా విడిపోయినటువంటి దగ్గర బంధువులు కానీ లేదా తోబుట్టువులతో ఏమైనా మనస్పర్ధలు వచ్చి మాట్లాడుకోకుండా ఉన్నట్లయితే వారితో ఉన్నటువంటి మనస్పర్ధలు అన్నీ తొలగిపోవడం, తోబుట్టువులతో మునుపట్ల మీరు ప్రేమగా ఉండటం వల్ల మీకు మరింత బలం చేకూరిందనే భావన అనేది ఉంటుంది. అలానే ముఖ్యంగా ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు దక్కించుకుంటారు. అయితే ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని పెంచుకోవడానికి ఈ సమయంలో మీరు మరింత దృష్టి పెట్టవలసి ఉంటుంది. మీ వెనకాల కొంతమంది తెలియకుండా మీకు గోతులు తీయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులతో మాత్రం మీరు జాగ్రత్తగా లేనట్లయితే మోసపోయే అవకాశం, అలానే పేరు ప్రఖ్యాతుల మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అలానే వృషభ రాశికి సంబంధించిన భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కువగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. బయట వ్యక్తుల మీ యొక్క విషయాల్లో తలదూర్చడం వల్ల ఇటువంటి మనస్పర్ధలు అనేవి అధికంగా ఉన్నాయి. కాబట్టి సమస్య ఏర్పడినప్పుడు ఇద్దరూ పరిష్కరించుకోవడం మంచిది. ఈ సమయంలో సంతాన విషయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం వివాహానికి సంబంధించి కానీ, వారిని విదేశాలకు పంపడానికి లేదా వారిని కెరియర్లో సెటిల్ చేయడానికి మీ వంతు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో చాలా సానుకూలంగానే ముందుకు వెళ్తాయి. తొందరలోనే మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని అయితే పొందుతారు. ప్రేమ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈగోకు వెళ్ళిపోవడం వల్ల మాట్లాడుకోకపోవడం, ఇటువంటి వాటి వల్ల బంధం దూరమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రేమ విషయాల్లో మీరు కొంచెం సున్నితంగా వ్యవహరించుకోవడం మంచిది. కెరియర్ పరంగా వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. ఇక ఆర్థిక విషయాలు చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఆదాయం ఉంటుంది, కానీ దానికి తగ్గట్టే ఖర్చు కూడా ఉంటుంది. మీరు ముందుగా ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా ఖర్చులు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఈ మాసంలో ఇంత ఖర్చు పెట్టుకోవాలని అనుకుంటారు, సడన్గా ఏదో ఒక ఖర్చు రావడం, లేకపోతే ఎవరైనా బయటకు వెళ్దామంటే వెళ్ళిపోవడం, ఈ విధమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ప్రణాళికలు వేసుకుని దాన్ని దాటకుండా ఉండడానికి అయితే ప్రయత్నించడం మంచిది. అలానే ఎవరైతే దూర ప్రాంత ప్రయాణాలు చేయాలనుకుంటున్నారో వారికి ఇది సరైన సమయంగానే చెప్పుకోవచ్చు. అప్పుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరికీ కూడా రుణాల విషయంలో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ హామీలు కానీ మధ్యవర్తులుగా వ్యవహరించడం మంచిది కాదు. వాటి యొక్క బాధ్యత మీ మీద పడే అవకాశం కనిపిస్తుంది. ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి దూర ప్రాంత ప్రయాణాలు, ఆధ్యాత్మిక యాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ వృషభ రాశికి సంబంధించిన వారు సోమవారం శివాలయ దర్శనం చేసుకోవడం, శివుని మంత్రాన్ని జపించుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.